సుభాష్ అలా చేతిని కోసుకోగానే వెంటనే అక్కడ ఉన్న నర్సు అయ్యో సార్ అయ్యో సార్ అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజ్ కావ్య పక్కనే నుండి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. వచ్చేసి అయ్యో నానా నానా అని చెప్పేసి రాజ్ అయితే తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇంకా కావ్య కూడా మామయ్య గారు ఎందుకు ఇలా చేశారు మామయ్య గారు అని చెప్పేసి కంగారు పడుకుంటూ వచ్చి తన చేతిని అయితే గట్టిగా పట్టుకుంటూ ఉంటారు. అప్పుడు సుభాష్ ఉండి వదలండి నన్ను వదలండి, నేను బతకడానికి వీల్లేదు, నేను చచ్చిపోవాలి అంతే ఇంకా నేను చేసిన దానికి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు సుభాష్. సుభాష్ అలా మాట్లాడగానే కావ్య షాక్తో ఇంకా ఏంటి మామయ్య గారు అలా మాట్లాడతారేంటి మీరు, అసలు ఎందుకు ఇలా చేసుకుంటున్నారు అని చెప్పేసి మీకు ఏమైనా పిచ్చా అని చెప్పి తన చేతిని అయితే గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఇంకా సుభాష్ మాత్రం తన చేతిని విడిపించుకొని నేను బ్రతకను, ఇక ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఒక దోషిలా చూస్తారు, ఇంకా ఫ్యామిలీకి నా ఫ్యామిలీ వాళ్ళందరూ నన్ను అలా చూస్తుంటే నేను తలెత్తుకొని తిరగలేను, నా భార్య దగ్గర నేను చేయలేని తప్పు చేశాను కాబట్టి నేను శిక్ష అనుభవించి తీరాల్సిందే, నేను ఈ భూమి మీద ఉండలేను, తలెత్తుకొని తిరగలేను అని చెప్పేసి చాలా బాధపడుతూ సుభాష్ అయితే ఇంకా అలా చేస్తూ ఉంటాడు. ఇంకా నాన్న ఆగు ఆగు అని చెప్పేసి గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు రాజు. ఇంకా కావ్య కూడా అంతే, మామయ్య గారు ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటారు. నాన్న నువ్వు ఇలా చేస్తే మేము ఏమైపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. అలా అనగానే ఇంకా సుభాష్ అయితే నేను ఉండలేను రా, నా వల్ల కాదు, నా నా ఫ్యామిలీ అంతా నన్ను ఒక దోషిలా చూస్తే నేను తట్టుకోలేను అది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా నాకు తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పి అనగానే నా కారణంగా నువ్వు కావ్య ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో టార్చర్లు అనుభవించారు, ఇంకా చాలు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నాన్న నువ్వు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటున్నా కూడా సుభాష్ వినిపించుకోకుండా తనలా గట్టిగా గుంజుకుంటూ ఉంటాడు చేతుల్ని. అలా గుంజుకోవడం చూసేసి రాజ్కి ఇంకా తను నాకు ఆగేలా లేడు అని చెప్పేసి గట్టి గట్టిగా డాక్టర్ ఒకసారి రండి డాక్టర్ అని చెప్పేసి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇంకా రాజు అలా పిలవగానే మరి డాక్టర్ అయితే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఇంకా సుభాష్ వింటాడా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.